హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి కప్పు రవ్వతో ఇలా కరకరలాడేటువంటి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయొచ్చు. పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, మొత్తానికి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి చేయడం కూడా చాలా సులభం అండి. మరి ఇవి సింపుల్గా ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందు మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చేసి మన ఛానల్ అయితే కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయి పెట్టేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుందాం. అలాగే దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుందాం. మీరు కావాలంటే వామైనా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను జీలకర్ర వేస్తున్నాను. అలాగే దీనిలోకి రుచికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుందాం. ఇలా వేసుకున్నాక దీనిలోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా కొద్దిగా వేసేసుకుందాం. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అలాగే ఇలా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక దీనిలోకి కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకుందాం. మనం ఇక్కడ కారం అలాగే పచ్చిమిర్చి యూజ్ చేయట్లేదు కాబట్టి టేస్ట్ కోసం అనేసి కాస్త పెప్పర్ పౌడర్ వేసాం. ఇలా వేసుకున్నాక ఇవి కాస్త మరిగేటప్పుడు దీనిలోకి కప్పు వరకు సూజీ రవ్వ కూడా వేసేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కప్పు వరకు సూజీ రవ్వను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి దగ్గర పడేంత వరకు. ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని రవ్వ అంతా కూడా పూర్తిగా దగ్గర పడుతుంది. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. మనం వేసుకున్న గ్లాస్ వాటర్ అలాగే కప్పు రవ్వకి పర్ఫెక్ట్గా సరిపోయింది. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజ్ కాకుండా వచ్చేసిందనమాట. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒక మీడియం సైజ్ పొటాటోని ఉడికించుకున్న తర్వాత ఇలా గ్రేట్ చేసుకుని దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మనం తీసుకున్న కప్పు రవ్వకి మీడియం సైజు బంగాళదుంప ఒక్కటైతే సరిపోతుందండి. ఉడికించుకున్న తర్వాత గ్రేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా వేసుకుని బాగా కలుపుకున్నాక దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇలా పొడి బియ్యం పిండి వేయడం ద్వారా క్రిస్పీగా ఉంటుంది మనం చేసే స్నాక్స్, అలాగే బైండింగ్ కూడా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఫింగర్స్ లాగా. మీరు కావాలంటే చిన్న చిన్నగా అయినా కూడా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. పిల్లల కోసం కదా అనేసి నేను ఇలా చిన్నగా చేశాను అనమాట. మీరు కావాలంటే కాస్త పొడుగ్గా కుర్కురేలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ మరీ లావు కాకుండా అలాగని మరీ సన్నా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకొని నైఫ్తోని కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని అన్నీ కూడా ఒకే సైజు వచ్చేలాగా కట్ చేసుకొని సేమ్ అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే కొంచెం పిండి తీసుకొని డైరెక్ట్గా చేతిలో అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా బల్ల మీద పెట్టేసైనా కూడా చేసుకొని కట్ చేసుకోవచ్చు. మీకు కరెక్ట్ సైజ్ రావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట.
ఒకవేళ మాకు ఇలా కూడా వద్దు అన్నట్లయితే చిన్న చిన్న వడల్లా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇప్పుడు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ నగెట్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో పట్టే వరకు వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు వదిలేసేయాలి. ఎప్పుడైతే పైన వస్తున్న బబుల్స్ అనేవి కాస్త తగ్గిపోతాయో అప్పుడు మనం వీటిని కలిపేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే కనుక లోపల వరకు చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఈజీగా మన నగెట్స్ అనేవి ప్రిపేర్ అయిపోయినట్టే. చూడండి ఎలా కనిపిస్తున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. పైన మాత్రం క్రిస్పీగా, లోపల గుల్లగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మరి ఈ నగెట్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత సింపుల్గా చేసుకున్నామో. మరి మీరు కూడా ఇంట్లో రవ్వ ఉంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching friends.